డైరీ మిల్కులు అంటే కొనుక్కొని తిన్నామే, ఏదైనా దొంగతనం చేసి తినబుద్ధి అవుతుంది.
అబ్బా దొంగతనమే, ఏం దొంగతనం చేద్దామే?
అబ్బా నాకు కూడా తెలియదు ఏం దొంగతనం చేసిరో, ఏదో ఒక దొంగతనం చేసుకొని తిన్నాం.
అట్లయితే రేంగాయలు తెంపుకొచ్చుకున్నామే, మంచిగా తీయ తీయ పుల్ల పుల్ల మంచిగా ఉంటాయి, తీయ తీయ పుల్ల పుల్ల మంచిగా ఉంటాయి.
మనమేమో ముత్తా అంత ఉంటుంది, రేగాయ చెట్టు ఏమో పెద్ద ఉండే, మనకి ఎట్లా అందుతుంది?
కానీ కిత్తెత్తుకొని రమ్మన్నామే, మంచిగా పొడుగు పొడుగు ఉండాలి, మంచిగా మనకి తెంపిస్తుంది. ఫుల్ కాయ కావాలేసుకొని ఇంటికి పోవచ్చు.
సరే నీకు తక్క నమ్మందంప.
ఏం చేస్తావే?
ఆ రీలు షేర్ చేస్తానా మోక్ష.
అవునా, నాకెందుకే ఈ మధ్యలో నీళ్ళు షేర్ చేస్తలేవు?
అవునా, నీ ఇన్స్టాగ్రామ్ ఐడి ఏమని ఉంటదే?
రాసుకో, మందిని ముంచే పిల్ల మోక్ష.
అవును, అందరినీ ముంచుతున్నావు ఈ మధ్య, అందుకే ఆ పేరు పెట్టుకున్నావా?
నిన్న ముంచిన పిల్ల దీన్నంటే ముంచిన గాని.
అవునక్క, నా దగ్గర మస్తు చాలా పైసలు తీసుకుంది, 2 2 రూపాయలు, కానీ ఇంతవరకు ఇయ్యలే.
అవ్వా, మీరు అన్న రూపాయలతోటి ఏమైనా బిల్డింగ్ కడుతున్నానా?
అబ్బా మీరు లొల్లి పెట్టుకోకురే, అసలు మా ఇంటికి ఎందుకు వచ్చిర్రు చెప్పుర్రి ఫస్ట్.
మాకు బగ్గ ఆకలైతానే, గరేంగా తెంపితూ పా.
ఏ పో, నేను రాను పోర్రి, నాకే బొచ్చడు పనున్నది.
అవ్వా రా, నిఖిత.
ఏటు? అయ్యో మొర్రి కింద పడతానే. చెప్పులన్నీ వేసుకుందాం పార్రి, చెప్పులు వేసుకుందాం.
ఓ పొడుదానా, తెంప నీకు అందే సెట్టే కదా. తొందర తొందర మంచిగా గిన్నె గిన్నె అయితే తొందర తొందర తెంపుకొని.